హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఉలవచారండి. చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి. ఒక కప్పు వరకు ఉలవలు వేసుకున్నాను. ఇవి తెల్ల ఉలవలండి. ఈ ఉలవలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. వేయించుకున్నాక మనం నానబెట్టుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతాయండి. ఒక బౌల్లో తీసుకొని నీట్గా కడుక్కొని కుక్కర్ గిన్నెలో వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే వాటర్ కూడా బాగా వస్తుందండి. ఆ వాటర్ ఎంత వస్తే చారు అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం సాంబార్ లాగా చేసుకోవచ్చండి. ఇందులో అన్ని రకాల ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఏమీ వేయకుండా ఒకటి ఆనియన్ వెల్లుల్లి కూడా వేసి చేసుకోవచ్చండి. ఈరోజు నేను ఆనియన్ వెల్లుల్లి వేయట్లేదు, ఎందుకంటే మా పాప తిందండి వెల్లుల్లి ఎర్రుల్లి వేస్తే. మిగతా ముక్కలు నా దగ్గర ఉన్నవి ఆనపకాయ, మునక్కాయలు, వంకాయలు అండి, అవే వేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ పోసి మూత పెట్టుకుని కుక్కర్ పెట్టుకుందామండి. నేను ఒక అరగంట నానబెట్టుకున్నాక కుక్కర్ పెట్టుకున్నాను. ఒక ఐదారు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హైలో పెడితే తొందరగా విజిల్ వచ్చేస్తే కానీ ఉలవలు ఉడకవండి. చింతపండుని ఈ ఉలవలు వాటర్లో నానబెట్టుకుంటున్నాను. ఇవి ఉలవలు చల్లగా అయ్యాక మనం మిక్సీ పట్టుకుందామండి. ఉలవలన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. తర్వాత రసం పోపేసుకుందామండి. ఉలవచారు ఉలవలు మొత్తంగా వేసుకొని వాటర్ వేసి మిక్సీ చేసుకోవాలి. ఇవ్వండి మిక్సీ వేసుకుంటున్నాను. మిక్సీలో నేను కొంచెం వాటర్ ఎక్కువ వేస్తానండి. మిక్సీ వేసేటప్పుడు కొంచెం వాటర్ బయటకు వచ్చేసింది. మెత్తగా నలగాలండి. ఎంత మెత్తగా నలిగితే అంత బాగుంటుందండి. ఇప్పుడు బాండీ పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకుందాం. ఇక్కడ ములక్కాయలు, టమాటా, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి పెట్టుకున్నానండి ఒక పళ్ళెంలో. ముందుగా పోపులు వేసుకుందాము. ముందుగా ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర అండి. తర్వాత మినప్పప్పు, మెంతులు కూడా వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే ఏ చారులోకైనా మెంతులు వేసుకుంటే టేస్ట్గా ఉంటాయి. ఇవి కొంచెం వేగాక ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఎండుమిరపకాయలు వేసాక పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఎండుమిరపకాయలు కొంచెం వేగాక పచ్చిమిర్చి వేసుకుందాము. అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అల్లం ముక్కలు మెత్తగా బాగా వేగాలండి. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగాక ఇప్పుడు ముక్కలు వేసుకుందామండి. ఇంగువ కూడా వేసుకోవాలి, అది కొంచెం స్కిప్ అయింది.
బెల్లం కూడా చిన్న ముక్క వేసుకున్నాను. పోపులోనే వేసుకుంటే బాగుంటుందండి. ఏ రసంకైనా చిన్న ముక్క బెల్లం ముక్క పోపులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ములక్కాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. వంకాయలు తర్వాత వేసుకోవాలి, చారు మరుగుతున్నప్పుడు వేసుకోవాలి, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి కనుక. ఇవన్నీ ఆయిల్లో బాగా వేగాక ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. ముందుగా తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. మరుగుతున్నప్పుడు కొంచెం వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ముక్కల్లో వేసుకుంటే లేకపోతే మొత్తం పట్టేస్తుంది ముక్కలకి. ఇప్పుడు కారం వేసుకున్నానండి, పసుపు కూడా వేసుకుంటున్నాను. ఈ మొత్తం బాగా ఆయిల్లో వేగాలి. వేగాక టమాటా ముక్కలు వేసుకుందాను. ఇవన్నీ బాగా వేగాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు బాగా మగ్గాక అప్పుడు ఉలవల పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు టమాటాలు వేసి కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. టమాటాలు వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. గుండె చిన్న బెల్లం ముక్క కూడా వేసాను. వేస్తే చాలా బాగుంటుంది. తాలింపులో వేస్తే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకున్నాక తర్వాత ఉలవల పేస్ట్ వేసుకుందామండి. ఈ రసం మీ ఇంట్లో మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు ఇలానే చేసుకుంటారు. చాలామంది ఉలవలు వాటర్తోనే చేస్తారు. ఇలా ఉలవలతో కూడా ట్రై చేయండి. అసలు తింటే ఒకసారి వదలరండి అసలు. ఇది ఒక రోజు ఉన్నాక ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడిగా కన్నా చల్లారాక చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉలవల పేస్ట్ వేసుకుంటున్నాను. ఉలవల పేస్ట్ కూడా ఈ ముక్కల్లో చాలా బాగా మగ్గాలండి. బాగా ఉడుకుతున్నంత వరకు ఉడికించాలి. మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసి కూడా వేసుకుందాము. వీటన్నిటిని బాగా కలపాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తానండి. వాటర్ వేసి మూత పెట్టుకుందాము.
ఇందులో బాగున్నది.
ఇప్పుడు కొద్దిసేపు మూత పెడదామండి.
చాలా అడ్డంగా దూకేస్తే
మూత పెట్టుకున్నాక చింతపండు రసంలో తీసి పెట్టుకుంటున్నాను. చింతపండు బాగా పిసికి మిక్సీ గిన్నెలోకి తీసుకుందామండి. రసం ముందుగా తీసుకుంటే
చపాతీ తప్పు.
మొత్తం చింతపండులో ఉన్న రసం అంతా తీసుకోవాలండి. మొత్తం రసాన్ని అంతా. ఇదిగోండి, పేస్ట్ అంతా బాగా ఉడికింది. ఇప్పుడు మూత తీసి ఇందులో రసం వేసుకుందాము.
చింతపండు రసం వేసుకుందామండి. బాగా ఉడికాయి. ఇప్పుడు కొంచెం పలుచగా వేసుకోవాలండి, ఎందుకంటే ఉడికాక ఇది చిక్కబడుతుంది, చల్లగా అయ్యాక చిక్కబడుతుందండి కొంచెం రసం. ఇది పలుచగా ఉంటేనే బాగుంటుంది, మరి అంత చిక్కగా ఉంటే బాగుండదు. దీంతో పిండి పులుసు కూడా చేస్తారండి, అది కూడా పిండి కట్ట అంటారండి దాన్ని. అది కూడా మీకు ఇంకోసారి చేసి చూపిస్తాను. ఇది మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇందులో బెండకాయ ముక్కలు ఇంకేమైనా ముక్కలు కూడా వేసుకోవచ్చండి. బెండకాయలు వంకాయలు వేసుకుంటే తర్వాత వేసుకోవాలండి చారు మరుగుతున్నప్పుడు. ఇప్పుడు చూడండి చారు పొంగొచ్చింది. ఇంకా మూత పెట్టకూడదండి దీనిపైన, ఇంక ఇలాగే మరిగించాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవంతా ఒక పావు గంట ఇరవై నిమిషాల సేపు బాగా మరిగించాలండి. ఇది ఎంత బాగా మరిగిస్తే అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎలా మరుగుతుందో. బాగా మరిగిందండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి. దీని టేస్ట్ అంతా బాగా మరగడంలోనే ఉంటుంది. ట్రై చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకున్నాను. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుంటున్నానండి. వేడి అన్నంలో కంటే చల్లగా ఉంటే బాగుంటుంది, కానీ భోజనం టైం అయిందని వేసుకుంటున్నాను. ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.